Hello అండి, welcome to government jobs portal. So చూసుకోండి, మనకి R R B group D exam dates ఉన్న నోటీస్ అయితే మనకి వైరల్ అవడం జరిగింది. సో అంటే బయట వాట్సాప్ గ్రూప్స్లోని, ట్విట్టర్లోని, మనం ఇక్కడ అంటే ఎక్స్లోని మనం అన్నీ కూడా మనకు చూస్తున్నాం. దీని డేట్ చూసుకుంటే మార్చ్ థర్డ్ అని ఉందండి. బట్ ప్రెసెంట్ అయితే ప్రస్తుతానికి అఫీషియల్ వెబ్సైట్స్లో ఎందులో చూసినా సరే ఇంకా ఇది అవైలబుల్గా లేదు. ఒకసారి ఇది అసలు రియల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా ఫేకా అనేది అయితే ఒకసారి చూద్దాం. అంతకంటే ముందు చూసుకోండి ఒక చిన్న ఇంటిమేషన్, జీజేపీ తెలుగు అనే మా ఆండ్రాయిడ్ యాప్లోని reasoning plus maths classes for group డీకి అయితే ఉన్నాయన్నమాట. రీజనింగ్ ప్లస్ మ్యాథ్స్ క్లాసెస్ ఉన్నాయి గ్రూప్ డీకి సంబంధించి. టోటల్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండ్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? వీటితో పాటు ఒక పది ప్రీవియస్ పేపర్స్ అలాగే పది మోడల్ పేపర్స్ కూడా ఇస్తాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈరోజే ఎన్రోల్ చేసుకోవచ్చు, ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది అనమాట ఎగ్జామ్కి. సరే, ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఏంటి, లెవెల్ వన్కి లెవెల్ డాష్ వన్ ఉంది, level dash one, level dash one అని ఉన్నది. సరే, ఇంతవరకు వచ్చిన నోటీసెస్లో ఒకసారి మనం చూద్దాం. లెవెల్ వన్కి లెవెల్ డాష్ వన్ అని లేదు, అంటే ఇది అఫీషియల్ అయ్యే ఛాన్స్ ఉందా? ఎందుకంటే మనకి రైల్వే నుంచి చూసాం చాలాసార్లు ముందు మనకి నోటీస్ వచ్చేస్తుంది, అఫీషియల్ వెబ్సైట్స్లో రాకముందు బయట మొత్తం సర్క్యులేట్ అయిన తర్వాత అదే సేమ్ అఫీషియల్ వెబ్సైట్స్లో రావడం చూసాం చాలాసార్లు. బట్ ప్రతిదీ అవు అదే అవుతుందని మనం అయితే చెప్పలేం కదా, అందుకని ఒకసారి మనం కంపేర్ చేసుకుంటే చూడండి, level one level dash one లేదు. ఇక్కడ చూసినా సరే నెక్స్ట్ ఇంకొక నోటీస్లో లెవెల్ డాష్ వన్ లేదు, ఇక్కడ చూసినా లెవెల్ డాష్ వన్ లేదు. అంటే ఒరిజినల్గా ఎప్పుడు కూడా ఒకటే ప్యాటర్న్ ఫాలో అవుతుంది ఎప్పుడు కూడా రైల్వే. బట్ ఇక్కడేమో లెవెల్ డాష్ వన్ అని ఉంది. సో దీన్ని బేస్ చేసుకొని కూడా ఇది ఫేక్ అని అయితే మనం చెప్పచ్చండి. ఓకేనా? సో అండ్ ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, ఎన్టీపీసీ ఉన్నది, ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్, నాన్ గ్రాడ్యుయేట్ ఇవి రెండు కూడా ఇంకా మనకి అసలు డేట్సే రాలేదు, ముందు వచ్చింది నోటిఫికేషన్. వీటి గురించి ఇప్పుడు ఎన్టీపీసీ వచ్చిన తర్వాత మనకి గ్రూప్ డి గురించి ఇన్ఫర్మేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ముందే గ్రూప్ డి డేట్స్ అనేవి కూడా ఇంత తొందరగా అయితే ఇంకా ప్రెసెంట్ మోడిఫికేషన్ జరుగుతుంది, అవునా? ఇంకా ఇప్పుడు మనం మోడిఫై చేసే ఛాన్స్ ఉంది. సో వీటన్నిటిని మనం ఆలోచించుకొని చూస్తే ఇది నైంటీ నైన్ పర్సెంట్ ఫేకే అని మనం చెప్పొచ్చు అనమాట. అండ్ క్లియర్ చెప్పాను కదా, ఇలాంటి ప్యాటర్న్స్ కూడా మనం చూసుకోవచ్చు, ఎందుకంటే అన్నిట్లోనూ ఒకలాగే ఫాలో అవుతారు ఎప్పుడు కూడా. ఓకేనా? సో ఇది completely fake fake but still అప్రాక్సిమేట్గా ఈ డేట్స్ అప్పుడే జూన్లోనే ఎగ్జామ్ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మనం ఇప్పుడు ఎన్టీపీసీ చూసినా మనకి ఒకసారి ప్రెసెంట్ నెక్స్ట్ జరగబోయే ఎగ్జామ్స్ ఇంకేమున్నాయి, ఎన్టీపీసీ తర్వాత మనకి ఈ గ్రూప్ డి ఉంటుంది, అవునా? సో మోస్ట్లీ ఆ జూన్ జూలై ఆ టైంలోనే గ్రూప్ డి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ స్టిల్ మీకు ముందే ఇప్పటి నుంచే బాగా ప్రాక్టీస్ చేయండి. మన ఛానల్లో కూడా మనం ప్రీవియస్ పేపర్స్ చెప్పాం, అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా యాప్లో కోర్స్ కూడా తీసుకోండి. ఇప్పుడు మనం మళ్ళీ మనం ప్రీవియస్ పేపర్స్ మళ్ళీ చెప్పబోతున్నాం. సో వీటన్నిటిని మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఓకేనా? సో ఓకే then, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. So okay then, thanks for watching and have a nice day. Bye.